అనురాగ్ యూనివర్సిటీ వ్యవహారంలో చట్టప్రకారమే ముందుకెళ్లాలని హైడ్రా అధికారులను హైకోర్టు మరోసారి ఆదేశించింది. ఆక్రమణలను నిర్ధారించే పత్రాల్ని అందించి వివరణ తీసుకున్నాకే చర్యలు చేపట్టాలంది. మల్కాజ్గిరి జిల్లా కొర్రెముల గ్రామంలోని నాదం చెరువు FTL buffer జోన్లో ఉన్న గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ, అనురాగ్ యూనివర్సిటీలపై ఇటీవల హైడ్రాకు ఫిర్యాదులొచ్చాయి. ఆక్రమణల పేరుతో కూల్చివేయకుండా ఆదేశాలు జారీ చేయాలంటూ ఆయా సంస్థలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. దీనిపై జస్టిస్ వినోద్ కుమార్ విచారణ చేపట్టగా ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి చెరువుకు సంబంధించిన సర్వే మ్యాప్ను అందించారు. 1951-54 కాస్రా పహానీ ప్రకారం 61 ఎకరాల విస్తీర్ణంలో చెరువు ఉందన్నారు. దీని ప్రకారం బఫర్ జోన్లోనే నిర్మాణాలు చేపట్టారన్న ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది పిటిషనర్లు ఇదే అభ్యర్థనతో గత వారం పిటిషన్ దాఖలు చేసినట్లు వెల్లడించారు. ఈ దశలో జోక్యం చేసుకున్న న్యాయమూర్తి 1970 నాటి సర్వేలపై ఆధారపడటం కంటే సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ల ఆధారంగా చెరువు విస్తీర్ణాన్ని నిర్ధారిస్తే విశ్వసనీయత ఉంటుంది కదా అని ప్రశ్నించారు. అధికారులు ఇచ్చిన పత్రాలకు వివరణ ఇచ్చేందుకు కనీసం ఒక వారం గడువు ఇచ్చేలా ఆదేశాలివ్వాలన్నారు. వాదనలు విన్న న్యాయస్థానం ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది హామీని రికార్డ్ చేసి పిటిషన్పై విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.